ప్రియ సోదరీ సోదరులారా, మార్కు సువార్త ధ్యానాలను ప్రారంభిస్తున్నాము. ముందుగా ప్రార్థన చేసుకుందాము. పరలోకపు తండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. కృపాసత్య సంపూర్ణుడా, మహిమగల మా పరమదేవ, నీకు స్తుతులు స్తోత్రములు. మా శ్రోతలందరినీ నీ కృపాసనము వద్దకు తెస్తున్నాము. వారిని కుటుంబాలుగాను వ్యక్తిగతముగాను ఆశీర్వదించండి. వారి ఆధ్యాత్మిక భౌతిక అక్కరలన్నిటినీ తీర్చండి. ప్రతి విశ్వాసి నీపై ఆధారపడి నీ నామమున సత్కార్యములు చేయగలిగే కృపాబలము, ఆత్మబలము అనుగ్రహించండి. స్థానిక సంఘాలను ఉజ్జీవపరచండి. సంఘ పరిచారకులను, పరిచర్యలను విస్తృతం చేయండి. ప్రతి సంఘము సార్వత్రిక సంఘములో భాగమై నీ చిత్తమును ఈ భూమి మీద నెరవేర్చడానికి నీ సాధనమై ఉండేటట్లు దీవించండి, బలపరచండి. నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకందరికీ అనుగ్రహించుమని, మహిమ పొందుమని, సైతానీయ దుష్టశక్తులను లయపరచుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మార్కు సువార్త ఉపోద్ఘాతం మీరు వినబోతున్నారు. మార్కు సువార్త 4 సువార్తలలో మొదట రాయబడింది. కొత్త నిబంధనలో మొదట రాయబడిన గ్రంథాలలో ఇది ఒకటి. క్రీస్తు శకం 63వ సంవత్సరానికి ముందు రోము నుండి రాయబడింది. గ్రంథకర్త మార్కు. ఇతడు అపొస్తలుడు కాడు. మత్తయి, యోహాను యేసు అపొస్తలులు. లూకా అపొస్తలుడైన పౌలుకు సన్నిహిత స్నేహితుడు. ఇతని పూర్తి పేరు యోహాను మార్కు. యోహాను అనేది యూద పేరు, మార్కు లాటిన్ పేరు. అపొస్తల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనంలో ఇతడు పేర్కొనబడ్డాడు. పేతురు మార్కు అనే మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చాడు. మార్కు అనే మారు పేరు గల యోహాను ఈ సువార్త రచయిత. సీమోను పేతురు చెరసాల నుండి విడుదలై వచ్చి తిన్నగా మరియ ఇంటికి వెళ్ళాడు. యెరూషలేము సంఘంలో యోహాను మార్కు తల్లి సంపన్నురాలు, ఆస్తిపాస్తులు గల వ్యక్తి. పేతురు ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు సంఘస్థులు ఆమె ఇంట్లో కూడి ప్రార్థన చేస్తున్నారు. పౌలు మిషనరీ ప్రయాణాలలో మొట్టమొదటిసారి మార్కు పౌలు వెంట వెళ్ళాడు. మార్కు బర్నబాకు మేనల్లుడవుతాడు. కొలసీ పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కు. మార్కు పేతురుకు ఆధ్యాత్మిక కుమారుడు. 1 పేతురు 5వ అధ్యాయం 13వ వచనం, నా కుమారుడైన మార్కు మీకు వందనములు చెబుతున్నాడు.
ఈ మార్కు పౌలుతో బర్నబాతో ఉండి సేవ చేశాడు. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 5వ వచనం. వారు సలమీలో ఉండగా యూదుల సమాజ మందిరములో దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు. యోహాను అనగా మార్కు వారికి ఉపచారం చేసేవాడై ఉన్నాడు. ఈ యోహాను మార్కు విషయంలో పౌలుకు బర్నబాకు అభిప్రాయ భేదం వచ్చింది. అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయం 37, 38 వచనాలు. మార్కు అనే మారు పేరు గల యోహానును వెంటబెట్టుకుని పోవడానికి బర్నబా ఇష్టపడ్డాడు. అయితే పౌలు పంఫులియలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వానిని వెంటబెట్టుకుని పోవడం యుక్తము కాదని తలంచాడు. ఈ విషయంలో వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరిని ఒకరు విడిచి వేరైపోయారు. బర్నబా మార్కును వెంటబెట్టుకుని కుప్ర దిశగా వెళ్లిపోయాడు. అంతే. యోహాను మార్కును గురించి, అతని సేవను గురించి అంతగా వినపడదు. అయితే పౌలు 2 తిమోతి 4వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట అన్నాడు. లూకా మాత్రమే నా వద్ద ఉన్నాడు, మార్కును వెంటబెట్టుకుని రా, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. మార్కు తన సువార్తలో రాసిన సమాచారంలో అధిక భాగం తన ఆధ్యాత్మిక తండ్రి అయిన పేతురు నుండి సంగ్రహించిందే. అనేక సందర్భాలలో పౌలీయ వివరణ పోకడలు మార్కు సువార్తలో కానవస్తాయి. ఏది ఏమైనా మార్కు సువార్త ప్రభువు మార్కు ద్వారా రాయించిన యేసు సువార్త. 4 సువార్తలున్నాయి. ఈ నాలుగు నాలుగు రకాలైన ప్రజలను ఉద్దేశించి ప్రత్యేకంగా రాయబడినవి. మత్తయి సువార్త ఇశ్రాయేలు జాతిని ఉద్దేశించి రాయబడింది. మత సంబంధమైన యూద ప్రజల కోసమే మత్తయి తన సువార్తను రాశాడు. అయితే మార్కు రోమీయులను ఉద్దేశించి ఈ సువార్తను రాశాడు. రోమా ప్రభుత్వమంటే అది ఉక్కుపాదం. రోమా సైనికులకు మంచి కండబలం ఉంది. రోమీయ పాలన మహానియంతృత్వం, నిరంకుశత్వం. ప్రభుత్వమే దేవుడు అనేటంతవరకు వారి న్యాయశాస్త్రం, మిలిటరీ శక్తి సామర్థ్యాలు రెచ్చిపోయాయి. రోమా ప్రభుత్వం నెలకొల్పజూచిన శాంతి వెనుక వారి దౌర్జన్యము, చండ శాసనం దోబూచులాడింది. మానవ శక్తికి సామర్థ్యానికి ప్రతీకగా రోమా ప్రభుత్వం నీతి న్యాయాలను పెంపొందించింది. అవి అలాగే నిలిచిపోయాయి. కైసరే రాజు, కైసరే దేవుడు. రోమా ప్రభుత్వానికి క్రియాశీలమైన రాజకీయం. కైసరు పాలనలో ప్రజలు కైసరీయ సంస్కృతిని నేర్చుకోక తప్పలేదు.
అంత్యక్రీస్తు తానే సార్వభౌముణ్ణి అనేటంతగా చెలరేగుతాడు. అయితే పరిశుద్ధాత్మ మన ఆత్మకు సాక్ష్యమిస్తున్నాడు. అంటున్నాడు, యేసే సార్వభౌముడు, ఆయన తప్ప మరో ప్రభువు లేడు, ఉండడు. రోమాపత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో పౌలన్నాడు, క్రీస్తు సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడను కాను, నమ్మే ప్రతివానికి రక్షణ కలగజేయడానికి అది దేవుని శక్తి. రక్షించే శక్తి అంటే అది కృపాశక్తి. కృపకు విస్తరించే శక్తి ఉంది. కైసరు రాజ్యశక్తికి కృప లేదు, రోమా రాజ్యశక్తికి ఈ లోకంలో ఎదురు లేదు. అలాంటి రాజకీయ శక్తిని ఉద్దేశించి దేవుని రక్షణ శక్తిని గురించి మార్కు ఈ సువార్తను రాశాడు. పేతురులాగే మార్కు కూడా యేసుక్రీస్తు సువార్తను అదే విధంగా ప్రకటిస్తున్నాడు. సీమోను పేతురు నుండి మార్కు ద్వారా మనకి సువార్త వచ్చింది అంటారా? అనండి. అయితే సీమోను పేతురుకు అది ఎక్కడి నుండి వచ్చింది? యేసుక్రీస్తు నుండి. దేవునికి స్తోత్రం. శ్రోతలు గుర్తించండి, మార్కు సువార్త సంవిధానం క్రియాశీలమైనది. రోమీయ పాఠకులనుద్దేశించి రాయబడిన సువార్త ఇది. మార్కు సువార్తలో యేసుక్రీస్తు జన్మ వృత్తాంతం, ఆయన రాచరికానికి ఆయనకున్న యోగ్యతలు ఇవేమీ రాయబడలేదు. యేసు చేసిన సేవ, ఆయన నడుముకు తువాలు కట్టుకుని చేసిన సేవ, ఆయన క్రియాశీలమైన సౌశీల్యం వర్ణించబడ్డాయి. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునేందుకు రాలేదుగాని పరిచారము చేయడానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమివ్వటానికి వచ్చాడు. ఇదే ఈ సువార్తలోని కేంద్ర సత్యం. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1-2 వచనాలు. ఇదిగో, నేను ఆదుకునే నా సేవకుడు, నేను ఏర్పరచుకొన్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్యజనులకు న్యాయము కనపరుస్తాడు. అతడు కేకలు వెయ్యడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. నలిగిన రెల్లును అతడు విరువడు, నకనకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పడు. అతడు సత్యముననుసరించి న్యాయమును కనపరుస్తాడు. అపొస్తలుడైన పేతురు కొర్నేలు ఇంటిలో చెప్పిన మాట సువార్తకు కీలకం. దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించాడు. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు గనుక ఆయన మేలు చేస్తూ అపవాది చేత పీడించబడిన వారినందరినీ స్వస్థపరుస్తూ సంచరిస్తున్నాడు.
గమనించండి, యేసు ఊరికే సంచరించలేదు, మేలు చేస్తూ సంచరించాడు. అనేక మంది నాయకులు మేలు చేస్తామని చెబుతూ సంచరిస్తారు గాని మేలు చెయ్యరు. యేసుక్రీస్తు మేలు చేస్తూ సంచరించాడు. ఆయన మానవత్వం ఆదర్శాలకు ఆదర్శం. ఆయన మానవత ఆకర్షణీయం. ఆయన దైవత్వం మానవులకు అసాధ్యమైన మేలు చేసింది. మార్కు సువార్త ఇదే సత్యంతో ప్రారంభమవుతుంది. యేసు చనిపోయాడు, తిరిగి లేచాడు. తన శిష్యులను వెళ్ళండి అని పంపించాడు. భూదిగంతాల వరకు నా సువార్తను ప్రకటించండి అన్నాడు. ఈ రోజున మనము చేయవలసింది ఇదే. మార్కు రచనా శైలి బహుక్లుప్తం. మార్కు సూటిగా, తేటగా, ఘాటుగా మాట్లాడతాడు. సూక్ష్మంలో మోక్ష సువార్తను ప్రకటిస్తాడు. డొంక తిరుగుడు మాటలు అతనికి గిట్టవు. కార్యసాధకమైన క్రియాశీలమైన సువార్తను మాత్రమే ప్రకటిస్తాడు. పెద్ద పెద్ద మాటలాడడు. అతనికి పని ముఖ్యం, మాటలు కాదు. సగటు మనిషి కోసం, సాధారణ వ్యక్తి కోసం ఈ సువార్తను రాస్తున్నాడు. సంఘటనలు ఒకదాని వెంబడి ఒకటి చకచక వెంట వెంటనే జరిగిపోతూ ఉంటాయి. అదే ఈ సువార్తలోని విశేషం. శ్రోతలు గమనించండి, మార్కు రాసిన సువార్త మార్కుది కాదు, యేసుక్రీస్తుది. ఇది రోము నుండి వ్రాయబడింది, రోమీయుల కొరకే రాయబడింది, కాని మనందరికీ వర్తిస్తుంది. ఇది సార్వత్రిక సువార్త. రోమీయులకు పనే పని, అధికార కామన, అభివృద్ధి వాంఛ ఎక్కువ. వారి మనస్సులలో చెలరేగే ప్రశ్న, యేసు ఏమి గొప్ప పని చేశాడు? ఈ ప్రశ్నకు జవాబే మార్కు సువార్త. ఇది బహుక్లుప్తమైన గ్రంథం. ఇది యూదుల కొరకు, యూద మతస్థుల కొరకు మార్కు రాయలేదు. ఇది యూదేతరుల కొరకు, అన్యుల కొరకు రాయబడింది. మత్తయి సువార్తలో వంశావళి పేర్కొనబడింది. ఎందుకని? యేసుక్రీస్తు రాజు, అందుచేత ఆయన పుట్టుపూర్వోత్తరాలు చెప్పక తప్పదు. గాని మార్కు సువార్తలో యేసు సేవకుడు. సేవకుని వంశావళి చెప్పనవసరం లేదు. సేవకుడు గనుక సేవ ముఖ్యం. ఇందుకే మార్కు రోమక ప్రజలకు అర్థమయ్యేటట్లు పరమార్థాన్ని బోధిస్తున్నాడు. యేసు మహాసేవకుడు. ఆయన దేవుని కుమారుడు, శోధనలను జయించినవాడు, ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు.
పేతురు అత్తను స్వస్థపరిచాడు, కుష్ఠురోగిని బాగుచేశాడు. రక్తస్రావ రోగి ఆయన వస్త్రం అంచును ముట్టి బాగైంది. దయ్యాలు పట్టిన వారిని విడుదల చేశాడు. గుడ్డివారికి చూపు ప్రసాదించాడు. ఇవన్నీ భౌతికమైన అద్భుతాలు. సముద్రపు తుఫానును గద్దించాడు. 5,000 మందికి అన్నం పెట్టాడు. సముద్రం మీద నడిచాడు. అంజూరపు చెట్టును శపించాడు. ఇవన్నీ సృష్టిపై యేసుకు ఉన్న ఆధిక్యాన్ని, అధికారాన్ని రుజువు చేసిన అద్భుతాలు. ఆధ్యాత్మిక ఆధిభౌతిక అద్భుతాలు చేశాడు. కపెర్నహూములో ఎన్నెన్నో దయ్యాలను గద్దించి వెళ్లగొట్టాడు. గలిలీ ప్రాంతంలో దురాత్మలను పారద్రోలాడు. అపవిత్రాత్మలను గద్దించాడు. యాయీరు కుమార్తెను చచ్చిపోయిన దానిని బ్రతికించాడు. ఇది సహజాతీతమైన, మానవాతీతమైన అద్భుతం. యేసు తన ప్రబోధాలలో ఎన్నెన్నో ఉపమానాలు చెప్పాడు. పాత బట్టకు కొత్త మాసిక వేయకూడదు. పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసం పోయకూడదు. విత్తనాలు చల్లే కర్షకుని ఉపమానం. దీపాన్ని కొంచం కింద మంచం కింద దాచిపెట్టకూడదు. ఆవగింజ ఉపమానం. అంజూరపు చెట్టు ఉపమానం. ఉపమానాలు వినేవారికి ఆలోచించడానికి గొప్ప సవాలు. యేసు ప్రభు మానవ సంబంధాలను గురించి హెచ్చరించాడు. దేవుని రాజ్యాన్ని ప్రబోధించాడు. నరకాన్ని గురించి చెప్పాడు. ప్రార్థనను గురించి కూడా హితోపదేశం చేశాడు. ఆలివుకొండ ప్రసంగం మార్కు సువార్తలో పొందుపరచబడింది. శిష్యులకు పిలుపు, బాప్తిస్మకుడైన యోహాను మృతి, యేసుక్రీస్తు రూపాంతరం, దేవాలయాన్ని శుద్ధి చేయడం, బీద విధవరాలి కానుక మొదలైన అంశాలు మనం మర్చిపోలేము. గెత్సెమనీ తోటలో యేసు ప్రభువు యొక్క వేదనాత్మకమైన నివేదన, యేసు శిలువ వేత, ఆయన పునరుత్థానం మొదలైన సన్నివేశాలతో నిండిన అమూల్యమైన సువార్త మార్కు సువార్త. మార్కు సువార్తలోని ముఖ్యాంశం గుర్తుంచుకోండి. మనుష్య కుమారుడైన యేసు శ్రమబాధితుడు. ఆయన దేవుని కుమారుడు. మార్కు సువార్తలోని ముఖ్యమైన మాటలు అధికారము, మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు, శ్రమలు, విశ్వాసము, క్రమశిక్షణ, సువార్త. పేతురు పత్రికకు ఇది అనుబంధంగా మనం చదువుకోవచ్చు. పేతురు చనిపోయిన తరువాత మార్కు ఈ సువార్త రాశాడు. అప్పుడు నీరో చక్రవర్తి క్రైస్తవులను నానా హింసలు పెడుతున్నాడు.
పేతురు, పౌలు నీరో చక్రవర్తి పెట్టిన హింసలకు గురై హతసాక్షులయ్యారు. ఈ నేపథ్యంలో మార్కు ఈ సువార్త రాశాడు. యేసు జీవితం, ఆయన సేవ విశ్వాసులకు ఎంతో ఆదరణ. యేసుక్రీస్తు సహించిన శ్రమలు విశ్వాసులకు గొప్ప ఆదరణ. మార్కు సువార్త 8వ అధ్యాయం 31వ వచనం ఏమంటోంది? మనుష్యకుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత ఉపేక్షించబడి చంపబడి 3 దినములైన తరువాత లేవడం అగత్యము. ఈ మాట ప్రభువే స్వయంగా చెప్పాడు. శిష్యత్వానికి ఈ వచనం గొప్ప ఆశీర్వచనం. మార్కు సువార్త 8వ అధ్యాయం 34వ వచనం శిష్యత్వానికి పిలుపు. నన్ను వెంబడింపగోరేవాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. మార్కు తన పాఠకులను యేసు శిలువ వద్దకు నడిపిస్తున్నాడు. అక్కడే విశ్వాసి తన శ్రమల విలువను గ్రహించగలడు, నిరీక్షణను పెంపొందించుకోగలడు. క్రియాశీలమైన ఈ సువార్త మా శ్రోతలను అర్థవంతమైన దైవ సేవకు, సమర్పణ జీవితానికి ప్రేరేపిస్తుందని మా నిరీక్షణ. ఈ సువార్తలో వెంటనే అనే మాట పదే పదే వాడబడింది. ఇంచుమించు 42 సార్లు వెంటనే అనే మాట వినపడుతుంది. మార్కు యూదుల ధర్మశాస్త్రానికి, ఆచారాలకు ప్రాముఖ్యమివ్వలేదు. వాటి అంతరార్థాన్ని మటుకు ప్రబోధించాడు. యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వాన్ని మార్కు ఉన్నది ఉన్నట్లు చిత్రించాడు. యేసు యొక్క మహాశ్రమలను వర్ణించాడు. పరిచారము చేశాడు, కాని చేయించుకోలేదు. స్వార్థత్యాగపూర్వకమైన యేసు బలియాగము, ఆయన ప్రేమ శిలువలో ఆయన పునరుత్థానంలో మనకు ప్రత్యక్షమవుతాయి. శిష్యత్వమంటే ఏమిటో మార్కు సువార్త మనకు నేర్పుతుంది. తనను తాను ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని యేసును వెంబడించేవాడే శిష్యుడు. యేసు వ్యక్తిత్వమందు, సందేశమందు, ఆయన శక్తియందు మనకు పూర్తి విశ్వాసం ఉండాలి. అక్కరలో ఉన్నవారికి సహాయపడాలి. యేసు ఆరంభించిన అద్భుతాలు అపుస్తలుల ద్వారా, ఆ తరువాత విశ్వాసుల ద్వారా కొనసాగుతాయని ప్రభువు హామీ ఇస్తున్నాడు. కొత్త నిబంధన ప్రజలు ఆయన అప్పగించిన పనిని ఆయన తిరిగి వచ్చే వరకు చేస్తూనే ఉంటారు. ఈ సువార్త చరిత్ర కాదు, కాని క్రీస్తు యొక్క విమోచన క్రియను గురించిన సందేశం.
యేసు మనకు మహామహోపాధ్యాయుడు. ఆయనకు సైతానుపై అధికారమున్నది. అపవిత్రాత్మలను ఆయన వెళ్లగొట్టగలడు. సాంప్రదాయాలను మించింది ఈ సువార్త. ఈ రచయిత ఆరంభంలో చెప్పినట్లు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. యేసు దేవుని కుమారుడని రుజువు చేసిన సంఘటనలు రెండు. ఆయన బాప్తిస్మము, రెండు ఆయన రూపాంతరము. దయ్యాలు కూడా యేసే దేవుని కుమారుడని ఒప్పుకున్నాయి. శతాధిపతి హృదయపూర్వకంగా ఒప్పుకున్నాడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనం. నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పాడు. యేసు శిలువ మీద చనిపోతూ ఉండగా అతడు ఎదురుగా నిలిచి ఉన్నాడు. యేసు మనుష్య కుమారుడు అనే బిరుదు మార్కు సువార్తలో 14 సార్లు ప్రయోగించబడింది. తాను మెస్సియాను అని వ్యక్తం చేయడానికి యేసు మనుష్య కుమారుడు అనే బిరుదాన్ని ఎక్కువగా వాడుకున్నాడు. యేసు శిష్యులు ప్రతి ఒక్కరూ తన శిలువనెత్తుకొని ఆయనను వెంబడించాలి అనేదే ఈ సువార్తలోని ప్రధానాంశం. ఆయన మహిమ శక్తిని కనపరచడానికి ఆయన రెండో రాకడ సరైన సమయం. ప్రియ శ్రోతలు, మార్కు సువార్తలో పరిశుద్ధాత్మను గురించి పలు సందర్భాలలో చెప్పబడింది. యేసు బాప్తిస్మం సమయంలో పరిశుద్ధాత్మ ఆయన పైకి దిగివచ్చాడు. పరిశుద్ధాత్మ అభిషేకము ప్రభువు మీద ఉన్నది. పరిశుద్ధాత్మ యేసును అరణ్యమునకు తీసుకుని వెళ్ళాడు. ఆయన సైతాను శోధనలను జయించాడు. మార్కు సువార్త 12వ అధ్యాయం 36వ వచనం దావీదు పరిశుద్ధాత్మ వలన చెప్పిన మాటలు పేర్కొనబడ్డాయి. మార్కు సువార్త 3వ అధ్యాయం 28వ వచనం సమస్త పాపములను మనుష్యులు చేసే దూషణలన్నీ వారికి క్షమించబడతాయి, కాని పరిశుద్ధాత్మ విషయం దూషణ చేసేవాడు ఎప్పుడూ క్షమాపణ పొందడు, నిత్యపాపము చేసిన వాడై ఉంటాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 11వ వచనంలో చెప్పబడినట్లు వారు మిమ్మును అప్పగించడానికి కొనిపోయేటప్పుడు మీరు ఏమి చెప్పాలి అని ముందుగా చింతించకండి. ఆ ఘడియలోనే మీకు ఏది ఇయ్యబడుతుందో అదే చెప్పండి. చెప్పేవాడు పరిశుద్ధాత్మే కాని మీరు కాదు. మార్కు సువార్తలో పరిశుద్ధాత్మను గురించి ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. పరిశుద్ధాత్మ వరములు, శక్తి, అధికారము, ప్రవక్తల మాటలు, స్వస్థత, హస్తనిక్షేపణము, మెస్సియా రాజ్యము అనే మాటలన్నిటిలో పరిశుద్ధాత్మ ప్రమేయమున్నదని మనము గుర్తించాలి. ప్రియ శ్రోతలు వింటున్నారా? రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం, వినుట చేత విశ్వాసము, వినటం క్రీస్తును గురించిన వాక్యం.
వాక్యమునకు మన విశ్వాసానికి ఉన్న సంబంధం కార్యకారణ సంబంధం. దేవుని వాక్యము మన దృక్పథాన్ని సరిదిద్దుతుంది. 1 కొరింథీ 15 అధ్యాయం 32, 33 వచనాలలో నాస్తిక గీతమున్నది. రేపు చనిపోతాము గనుక తిందాము, తాగుదాము. తిని తాగి చనిపోతే అంతటితో అయిపోలేదు. మరణానంతర జీవితమున్నది. క్రీస్తునందు జీవ పునరుత్థానమున్నది. క్రీస్తుకు బయట తీర్పు పునరుత్థానం. జాగ్రత్త. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.